దుంకుతావా?
ఆ సౌండే చూడు ఎంత బాగుంటుందో.
ఆ!
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog Sunday రోజు మేమైతే ఫామ్కి వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు అనుకోలేదు వెళ్తామని కూడా, సడన్ ప్లాన్ అనమాట. సడన్గా వెళ్ళిపోయాము. అప్పటికప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకొని అక్కడే తినేసి ఈవినింగ్ వరకు స్పెండ్ చేసి వచ్చామన్నమాట.
బాగుంటుంది. అయినా ఇప్పుడు కానీ బాగుంది.
ఫామ్లో అయితే వరి ఎంత పచ్చగా ఉంది చూడండి. ఇంకా 1 మంత్ బ్యాక్ వచ్చింటే బాగుండు అని చెప్తున్నారు అక్కడ. ఆల్రెడీ వడ్లు వచ్చేసినాయి అనమాట. కొంచెం బెండ్ అయి ఉన్నాయి చూడండి, కొంచెం బ్రౌనిష్ కలర్లో కనిపిస్తుంది వడ్లన్నీ. ఎంత బాగుందంటే నేచర్ కూడా ఆ రోజు ఎక్కువ ఎండ లేకోకుండా చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలా ఒకసారైనా పోవాలి అనిపించింది. నీళ్ళ సౌండ్ చూడండి.
హ్మ్. పర్లే. నీళ్ళు పడుతున్నాయా?
సౌండ్ చూసారా ఎంత బాగా అనిపించింది కదా, అసలు ఎక్కడో ఉన్నట్టుగా వాటర్ ఫాల్ సౌండ్ లాగా అనిపిస్తుంది కదా.
ఆ!
నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అసలు ఆ రోజంతా ఎంత ప్లెజెంట్గా అనిపించిందో, మైండ్ కూడా బాగా రిఫ్రెష్మెంట్ లాగా అనిపించింది.
చూడు నీళ్ళు పడేది ఎంత బాగా. అడవిలోనే ఎంత బాగుంటుంది అక్కడ మీద అందుకే చూడు పచ్చ పంటలు.
అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి అని అనుకున్నాను. వరి మడికి ఎక్కువ నీళ్లు పెడుతూ ఉంటారు కదా, ఎక్కువ నీళ్ళతోనే వరి పంట బాగా వస్తుందన్నమాట. ఇట్లా మధ్యలో గట్టు మీద పోవాలి, గట్టు మీద నుంచి అటువైపుకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారా వడ్లు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా 1 మంత్ పెడితే సరిపోతుందంట, అప్పుడు మనము క్రాప్ అనేది తీసేసేయచ్చు. ఇక్కడికి ఎండ్ అనమాట వరి పంట అంతా. ఇక్కడ చూపిస్తున్నదంతా టమాటో చెట్లు వేశారు, టమాటో అనమాట. ఇదంతా డిస్టర్బెన్స్గా ఉన్నట్లుంది. అక్కడ చూస్తున్నట్లే దూరంగా ట్రైన్ అయితే వెళ్తుంది. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, ట్రైన్ ట్రాక్ ఉందన్నమాట. అక్కడ ట్రైన్ వెళ్తుంది, అందుకే డిస్టర్బెన్స్గా ఉంది. ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేసామన్నమాట. మార్నింగే నేను ఇక్కడే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్, పెరుగన్నం తీసుకొని వెళ్ళాను. అక్కడే ఉయ్యాలలు కట్టుకొని చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఎంజాయ్మెంట్లో నేను వీడియో కూడా తీయలేకపోయినాను అనమాట. జస్ట్ క్రాప్ అయితే చాలా బాగుంది కదా అని చెప్పేసి క్రాప్ తీసుకొని వచ్చాను వీడియోని. ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడ బాగా ఆడుకున్నారు, అలసిపోయి ఉంటారని చెప్పేసి ఇంటికి వచ్చి 4 o'clock అలా వచ్చేసామన్నమాట. ఇంకా వెంటనే బజ్జీలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి, ఇవి చాలా కారం ఉన్నాయి అయినా సరే చూద్దాము తిందాము అని చెప్పేసి చేస్తున్నాను. నార్మల్గా అయితే కొంచెం లైట్ గ్రీన్గా ఉండే మిర్చి అయితే అంత కారం ఉండవు. డార్క్ గ్రీన్ అయితే చాలా చాలా కారం ఉంటాయి, అయితే టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకే ఇక్కడ నేనైతే సీడ్స్ అయితే తీసేస్తున్నాను. జస్ట్ ఎడ్జెస్కి కట్ చేసుకొని ఇక్కడ సీడ్స్ అయితే తీసుకోవాలి, లేకపోతే చాలా స్పైసీగా అనిపిస్తుంది. నార్మల్గా అయితే మేము ఎక్కువ పిండి కూడా పెట్టమన్నమాట. పచ్చిమిర్చి తింటేనే బాగుంటుంది అని మా ఇంట్లో అయితే ఫీలింగ్. అందరికీ పిండి ఎక్కువగా ఉంటే తినరనమాట. పిండి తక్కువ ఉండాలి, మిర్చి కూడా బాగుండాలి అని చెప్పేసి ఇక్కడ మొత్తం సీడ్స్ అన్నీ తీసేసి రెడీగా పెట్టేశాను అనమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీంట్లో కూడా ఒక చిన్న ప్లేట్ తీసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం హాఫ్ స్పూన్ అలా సాల్ట్ వేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ మనము ఇట్లా కట్ చేసాం కదా ఇలా కత్తితో, ఈ ప్లేస్లో కొంచెం అలా ముగ్గు వేసినట్లుగా అలా రాల్పితే చాలా టేస్టీగా ఉంటుంది మిర్చి అనేది. ఎక్కువ స్పైసీ కూడా మనకు అనిపించదు అనమాట ఇది పెట్టడం వల్ల. ఇలా అన్నింటికీ నింపేస్తున్నాను. జస్ట్ కొంచెం అలా పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చినంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ పచ్చిమిర్చికి సరిపడా నేనైతే ఇక్కడ 2 గరిటెల దాకా వేస్తున్నాను శనగపిండిని. ఇందులోకి కొంచెం బియ్యం పిండి వేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి, అందుకు ఒక గరిటె దాకా బియ్యం పిండిని అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ వేసింది 2:1 రేషియో లాగా వేసాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం సోడా పొడి యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం వామ్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వామ్ యాడ్ చేయడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది, స్టమక్ పెయిన్ అలా రాదు. శనగపిండి హెవీగా ఉంటుంది కాబట్టి ఇందులోకి ఒక స్పూన్ పేరిన నెయ్యి యాడ్ చేయడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ నెయ్యి, ఉప్పు, వాము అంతా బాగా కలిసేలాగా ఫస్ట్ బాగా ఇట్లా చేత్తోనే నులుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వెంటనే నీళ్ళు పోసుకొని మిక్స్ చేయకూడదు. ఫస్ట్ నెయ్యి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలి. నేనైతే పిండి ఉండలు కడుతుందని చెప్పేసి విష్కర్ ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తాను. ఫస్ట్ కొంచెం అయితే చేత్తో ఇలా అనేస్తాను అనమాట. విష్కర్తో అయితే ఈజీగా అసలు ఉండలే ఉండవు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకి వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే పిండి కొంచెం లైట్గానే అంటిస్తాం కాబట్టి కొంచెం జోరుగానే కలుపుతున్నాను. బాగా పిండి ఎక్కువగా ఉండాలంటే కొంచెం ఇందాక స్టాప్ చేశాను కదా, అక్కడి వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం జారుడుగా ఉండేలాగే వేస్తాను కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక ప్యాన్ తీసేసుకొని లేకపోతే కడాయి కానీ తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మనము ఇందాక మిర్చి పెట్టుకున్నాం కదా రెడీగా, ఒక్కొక్కటి ఇలా పిండిలో డిప్ చేసేసుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ చూస్తున్నాను కదా ఎంత లైట్గా పిండిని అయితే వేస్తున్నానంటే అంత లైట్గానే తింటామన్నమాట మా ఇంట్లో అయితే. మనము ఎక్కువ పిండి కలుపుకోవాలంటే కొంచెం వాటర్ తక్కువ కలుపుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. నేను ఏవైతే టిప్స్ ఫాలో అయ్యానో ఆ టిప్స్ మీరు కూడా ఫాలో అయ్యారనుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనము కొంచెం ఒక 1 or 2 hours అయినాక మెత్తగా ఉండడము అలావైతే చూస్తూ ఉంటాము, అలా అస్సలు ఉండవన్నమాట. క్రిస్పీగా ఉంటాయి 2 అవర్స్ తర్వాత అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం పేరిన నెయ్యి అలాగే బియ్యం పిండి వేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా బజ్జీలన్నీ వేసిన తర్వాత ఇది చాకుతో కొంచెం ఇలా ఆల్రెడీ మనం ఇలా చాకుతో ఘాటు పెట్టుకొని ఉంటాం కదా, జస్ట్ అలా పిండి ఏమన్నా ఉంటుంది కాబట్టి జస్ట్ అలా అనుకొని చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కొంచెం పప్పుల పిండి చల్లుకొని సర్వ్ చేసుకుంటే అద్దుర్స్ అనమాట. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయి బజ్జీలు అనేవి. మేమైతే ఇలా పిండి తక్కువ పెట్టుకొనే చేసుకుంటాము, మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా గట్టిగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. తోటకు వెళ్ళొచ్చిన తర్వాత వేడి వేడిగా ఇవి సర్వ్ చేసేసుకొని అలాగే టీ చేసేసుకొని హ్యాపీగా తాగేసామన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదా ఈ vlog అయితే ఇంతేనండి. form అంతా చాలా బాగుంది కదా, చాలా పీస్ఫుల్గా అనిపించింది కదా, వాటర్ సౌండ్ ఇవన్నీ చాలా బాగా నచ్చాయని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేయండి ఎలా వచ్చాయనేది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్, హెల్దీ రెసిపీస్ అయితే ఉంటాయి. Thanks for watching. Take care. Bye.